ఈ లెవెల్లో చేస్తే మొత్తం 25,000 ఖర్చు అవుతుంది.
ఏంట్రా రంగా నువ్వనేది? మన చెల్లెలు శ్రీమంతానికి చీప్గా 25,000? అలా చేస్తే నన్ను అందరూ చీపురు పుల్ల చూస్తారా? చిచి. లల్లు లల్లు, నువ్వు వెళ్ళి క్యాష్ బ్యాక్ తీసుకురామ్మా, వెళ్ళు.
పెద్దోడా, నిన్ను కనడానికి ఎన్ని నొప్పులు పడ్డానో గాని నిన్ను అర్థం చేసుకోవడానికి మాత్రం రోజు నొప్పులేరా. మంచి మాట్లాడుతున్నావో చెడే మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
చూడమ్మా ఎలా చేస్తామో, అదిరిపోతుంది. కూర్చోమ్మా కూర్చో. ఒరేయ్, ఆ చెల్లెలు శ్రీమంతానికి ఇదిగో కాకినాడ కాజాలు, బందరు లడ్లు, భీమేశ్వరం పూతరేకులు.
భీమవరం.
కరెక్ట్ కరెక్ట్, సరిగ్గా రాయ్. ఇంకా ఒరేయ్, మన చెల్లెలు సీమంతం జరిగినట్టు ఎవరింట్లోనే జరగకూడదురా. ఇదేంటి ఇదేంటి, డబ్బులు పెడితే సబ్బులైని 50,000 తెచ్చిపెట్టాను రా చెల్లెలు శ్రీమంతానికని. ఏమైని
కళ్ళజోడు తుడుచుకుని చూడరా.
జోకులేకు. రాత్రి నేను ఎక్కడ పడుకున్నాను? నా మంచం మీద పడుకున్నాను. నా పక్కన ఎవరు పడుకున్నారు? నా పెళ్ళాం పడుకుంది. ఏమంది? ఏమన్నావే? మీ చెల్లెలు శ్రీమంతానికి 50,000 ఎందుకండి ఖర్చు దండగా అన్నావా? అప్పుడే తెలిసిందే నీ నీచమైన బుద్ధి. చెప్పు, లేకపోతే వీళ్ళందరూ నన్ను అబద్ధాలు కోరనుకుంటారే. నిజం చెప్పు, చెబుతావా నిన్ను చంపేనా?
నీ పెంట బుద్ధి పోనిచ్చుకున్నావు కదరా పెంట వెధవా.
చూసావమ్మా ఎలాంటి దాన్ని తీసుకొచ్చినా కట్టు పెట్టారా? రంగా అయిపోయిందిరా నా బతుకు సర్వనాశనం అయిపోయింది.
పెద్దోడా, ఓవర్ యాక్షన్ కాస్త తగ్గించు.
రంగా,
ఎందుకొచ్చిన డ్రామారా ఇదంతా? నీకు అసలు చెల్లెలు సీమంతం చేయడానికి ఇష్టం లేదు.
నాకు చెల్లెలు సీమంతం చేయటం అవును నానా, నానా నాకు చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు. నాకు ఈ సీమంతం చేయటం ఇష్టం లేదు. అమ్మా నాకు ఇష్టం లేదు, తప్పుకోవే. నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు. నాకు మా చెల్లెలు సీమంతం చేయటం ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు. ఏంటి ఆ లుక్కు? నీ లుక్ ఏంటి? నేను చెల్లెలు సీమంతం కూడా చేయలేని ఎదవననే కదా అని అర్థం. నేను ఎదవనే. ఏయ్ ఏయ్ ఏయ్, నేను ఎదవని నువ్వే డిసైడ్ చేసావంటే మా ఇంట్లో కన్నా ముందు నిన్ను నేను డిసైడ్ చేస్తానే. మరగవే ఇప్పుడు మరుగు.
ఎంత పనిచేసేవారు నిన్ను?
అల్లరి, ఆగండి, ఆగండి. రంగా,
ఒరే పెద్ద,
నోరులేని కుక్కని చంపిన వాడివి రేపేమైనా చేస్తావురా?
ఎవరైనా చేస్తాను రా, ఎవరైనా చేస్తాను.
ఒరే అందరూ
అడగటానికి నువ్వెవరు?
రాయ్ నిన్ను,
లోపలికి, నా మాట వినండ్రా, లోపలికి రండ్రా, నా మాట వినండ్రా.
రంగా, నా మాట విను.
ఒరే రండ్రా,
ఏంటి నేను రాను. ఈ అడ్రస్ లేని ఎడో నన్ను కొడతాడా?
రాయ్ రాయ్ చంపేస్తా.
చంపుతావురా, చంపడానికే పైనుంచి దిగొచ్చావు నువ్వు. ఒరేయ్, ఒక్క విషయం మర్చిపోతున్నావు, మేమింత ముద్ద పాడిస్తే తిరిగి పడుండే కుక్కవురా నువ్వు. అయినా సిగ్గుండాలరా నీకు ఆస్తులు పంచుకుని కొంపలో ఉండటానికి. నడువురా బయటికి నడు.
పెద్దాడా,
ఒరే వద్దురా, వాణ్ణి వెళ్ళమనొద్దు. కోపంలో ఏదో తొందరపడ్డాడు. కావాలంటే క్షమించమని వాడి బదులు నేను కాళ్ళు పట్టుకుంటాను రా.
అమ్మా, ఆ కాళ్ళు కడుపులో ఉన్నప్పుడే తన్నాయి, ఇప్పుడు కూడా తంతున్నాయి. వీణ్ణి.
రంగా.